హాయ్ అండి, welcome to my channel Vvdha Arts. మా అపార్ట్మెంట్ గేట్ బయట ప్లేస్లో ఇలా కొన్ని మొక్కలున్నాయి. వీటికి 8 సంవత్సరాల వయసు అన్నమాట. వీటిలో కొన్ని అవసరం లేని మొక్కలు తీసేసి పూల మొక్కలు పెట్టుకోవాలని డిసైడ్ అయ్యాము. అందువలన ఈ మొక్కలు వేస్ట్ చేయడం నాకు ఇష్టం లేక వీటిని బోన్సాయి మొక్కల్లా తయారు చేయాలని ఒక చిన్న ప్రయత్నం చేశాను. ఇవే కాకుండా కొన్ని గులాబీ మొక్కలు, ఒక కరివేపాకు మొక్క ఇవన్నీ తీసి ఇలాగే ప్లేస్ మార్పించాను. అన్నీ చక్కగా బ్రతికాయి. ఇక ఈ మొక్కలు చూడండి, బోన్సాయి చేయాలంటే ఈ వేర్లు అయితే కొమ్మల్లాగే ఉన్నాయి. వీటిని కట్ చేయడం చాలా కష్టమైంది. ఏవి కట్ చేయాలో కూడా అర్థం కాలేదు. ఏ టబ్లో అయితే మనం మొక్క నాటుకోవాలనుకుంటున్నామో ఆ టబ్లో ఒకసారి పెట్టుంచి ఆ టబ్ కంటే మించిన పొడవున్న వేర్లన్నీ ఇలా కట్ చేసి ఆ తర్వాత ఇలా వైరింగ్ చేయించి అడుగున డ్రైనేజ్ కోసం ఇలా సన్న చిప్స్ పోయించాను. ఆ తర్వాత నేను మిక్స్ చేసుకున్న బోన్సాయి సాయిల్తో నింపి చక్కగా వేర్లు కింది వైపు కూడా వెళ్ళేలాగా సాయిల్ని పూర్తిగా కూరేసామన్నమాట. ఇలాగా ఈ మొక్కకు పైవైపు కట్ చేసిన కొమ్మలన్నిటికీ ఫంగిసైడ్కి బదులుగా దాల్చిన చెక్క పౌడర్తో కవర్ చేసి ఆ తర్వాత బంకమట్టి పెట్టి ఉంచాను. ఇలా నేను చేయవలసినవన్నీ చేసి ఈ మొక్కలు రెండు నాటాను. ఒక మొక్క అయితే చక్కగా చిగుర్లు వేసి చాలా బాగా వచ్చింది. ఇక ఆ రెండో మొక్క పోయిందో ఉందో ఇంకా అర్థం కాలేదు, ఎందుకంటే పచ్చదనం అయితే పోలేదు, అలా అని ఇంకా చిగుర్లు కూడా రాలేదు. ఒక్క మొక్కైనా బ్రతికించి ఇలా బోన్సాయి మొక్కగా చేసినందుకు నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇదే విధంగా మనం పెద్ద పెద్ద జామ మొక్కలు, మామిడి మొక్కలు కూడా పెద్ద టబ్లో నాటుకోవచ్చు. అలా చేస్తే వయసున్న మొక్కలు ఈల్డ్ కూడా ఎక్కువ వస్తాయి. ఇదిగోండి రెండో మొక్క చూడండి, గ్రీనరీ అయితే అలానే ఉంది కానీ ఇంకా చిగుర్లు అయితే రాలేదు. కొన్ని రోజుల తర్వాత రెండవది కూడా వస్తుందేమో అనుకుంటున్నాను. ఇలా మీరు కూడా రోడ్డు వేసేప్పుడు మొక్కలు అడ్డొచ్చినా, మనం ఇల్లు కట్టేప్పుడు మొక్కలు అడ్డొచ్చినా ఇలా చేసుకుని మొక్కల్ని బ్రతికించుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి.